శ్రీ నో నమ శ్రీ మహాగణాద నమ శ్రీ మహా సరస్వతి తై ఓం శ్రీమా త్రే నమ ప్రేక్షకులందరికీ ఆగష్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఒకటో తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం బదులు శుభయోగాన్ని మొదలుకొని అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి హయగ్రీవ జయంతి రాఖీ పౌర్ణిమ అలాగే సంకష్టహార చతుర్థి కృష్ణాష్టమి వినాయక చవితి గురుపుష్య యోగము అగ అలాగే ఋషిపంచమి దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షా క్రమం వ్రతాదికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని వైశాఖ మాసం జ్యేష్ఠమాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశీర్యంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్య మాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రవద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు భాద్రపద శ్రావణ మాసంలో అనుకున్నట్లయితే ఉత్తరాక్ష నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ధరిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు వీరికి ఏ విధంగా ఉండి గ్రహస్థితి అంటే మకర రాశి వారికి ద్వితీయ స్థానం రాహు వక్రగమనంలో శని వక్ర ఈ యొక్క తృతీయ స్థానము అలాగే షష్ట శుక్ర గురులు సప్తమ స్థానంలో బుధ రవి అలాగే అష్టమస్థానంలో రవి కేతువులు కుజుడు ఈ యొక్క నవస్థానం సంచారాన్ని వస్తున్నారు ఇటువంటి గ్రహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే యోగప్రదంగా ఉంది ఏదైనా కూడా కాల్చిన కార్యాలు వ్యవహారాలు ధనలాభాలు ఉంటాయి ధర నష్టం జరిగినా కొంతవరకు ఆర్జించిన ధనాన్ని సంతానమూలకంగా ఇబ్బందులున్నా కూడా పాటించి బయటపడతారు ద్వితీయంలో రాహు ఉండడం వల్ల కొంత ధర నష్టం జరిగినా ఆలోచన క్రమంలో బాగుంటుంది శని వక్రగమంలో ఉన్నాడు కాబట్టి ధన అయ్యే అవకాశం ఉంది తరచిన కార్యాలయం కుటుంబంలో కానీ వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు ధారాపుత్ర ఎక్కువగా జరిగే అవకాశం ఉంది అంటే ఇంట్లో వాళ్ళే ఒక ఇంట్లో వాళ్ళతో ఇబ్బందులు కలగడం అవకాశం ఉంది నూతనమైన ఏదైనా శుక్రుడు గురుడు షష్ట ఉండడం వల్ల వ్యాధులు వచ్చే ఏదైనా వ్యాధి వ్యాధులు ఉన్న వ్యాధులతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది ఏదైనా కొత్త వ్యాధులు కొంతమందికి ఈ డయాబెటిక్స్ లాంటివి వచ్చే వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది అలా శుక్రుడు అవయోగాన్ని ఇస్తున్నాడు నీచమైనటువంటి దుష్ట సాంగత్యం ఏర్పడే అవకాశం ఉంది బుద్ధుడు కూడా మీకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు సవ్యూ రీతిలో వస్తున్నాడు బుద్ధి కుశలతో ఆలోచించి పరిష్క సమస్యకు పరిష్కారం ఏర్పరుస్తారు రవి కూడా యోగప్రదంగా ఉన్నా కొన్ని రోజుల వరకే పక్షం రోజులే ఉన్నాడు మరి పక్షం రోజులు అష్టమ స్థానం సంచారం చేయడం అనుమతి అనారోగ్యము విపరీతమైన వేడి ఉష్ణ శరీరము పెరగటము అకాల భోజనము అలానే సకాలంలో కొన్ని పూర్తి పూర్తిగా పనులు కాకపోవడం నిర్ణయాలు తీసుకుంటారు అయిపోతుందన్న పని మధ్యలో మళ్ళీ ఆగిపోవడం బ్రేక్ రావటం ఇలాంటి జరిగే అవకాశం ఉంది అలాగే కొన్ని తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల స్థిరాస్తు కానీ భూసంబంధ విషయాలు కానీ కొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది స్థిరాస్తు కొనుగోలు కానీ అమ్మటం కానీ చేద్దామని మనసులో ఒక భావన కలుగుతుంది అలాగే రక్తానికి సంబంధించిన కొంత ఇబ్బందులు అంటే రక్తహీనత కావచ్చు లేదా రక్తానికి సంబంధించినటువంటి కొంత మీ యొక్క శరీర దారోగ్యంలో కొంత రక్తాన్ని హీనత కలిగే అవకాశం ఉంటుంది కొన్ని ఆరోగ్యం కొంత జాగ్రత్త చూసుకోండి దారాపుత్ర విరోధాలు అన్ని సవ్యంగా అవన్నీ కూడా తొలగిపోతాయి కొంతకాలానికి కానీ ఆగస్టులా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా మీరు నోటు వాక్కు ధర ప్రదర్శించకండి నాకే జరుగుతుందని మీరు అనుకోవద్దు కొంతకాలం అయితే ఇవన్నీ పరిష్కారం సమస్యకు పరిష్కారం వస్తాయి ఈ ఆగస్టు మాసంలో కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇటువంటి ఇబ్బంది నుంచి బయటపడటానికి గ్రామ దేవత ఆరాధన గానీ చండీ పారాయణం గానీ సప్త శ్లోకి గాని అలానే దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవటం అట్లానే గురు చరిత్ర పారాయణ చేయడం సాయిబాబా గారి దర్శనం చేస్తారు రాఘవేంద్ర స్వామి గానీ లాంటి వాళ్ళకి చేయడము గురువారం రోజున అవకాశం ఉంటే అన్నదానం చేయటము తద్వారా మంచి ఫలితాలు పొందుతారు ఈ గుజులు కూడా తొమ్మిదిలో కేతు కూడా అష్టమస్థానం ఆకస్మిక ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది తద్వారా సమస్యకు పరిష్కారం జరుగుతుంది ఆకస్మికంగా ప్రయాణాల వల్ల కూడా కాబట్టి కొంతవరకు యోగం ఉంది అవయోగాలు ఉన్నాయి ఈ యోగప్రదంగా కావాలనుకుంటే ఈ యొక్క శాంతి ప్రక్రియలు ఏదైతే చేసుకోవటం అలానే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకొని తద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు అని కోరుతూ శ్రీమాత్రే నమః మొత్తం మీద ద్వాసరాశుల వారు ఫస్ట్ చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరు కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రాను వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పలితే సరిచ కార్యాలని కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మి ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల గాని తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం భూజాత్ శ్రీమాత్ శ్రీ నమ